మరి ఈ సంగతి నీకెందుకు వచ్చింది అనుమానం? సాతానుకి దేవుడు మిత్రుడే, దేవుడి దూతల్లో ఒకడు.
కాదు, అన్ని కానీ
సాతా సాతాను కా సాతాను కాకమునుపు కెరూబు అంటారు అతన్ని. ఆ కెరూబు దేవునికి మిత్రుడే. మిత్రుడే అయితే దేవుడి సేవకుల్లో ఒక ప్రధానుడు. ఎప్పుడైతే దేవుడి కంటే పైకి ఇంకా పెద్ద పైన ఎత్తులో సింహాసనం కూర్చుకుందామని ఎప్పుడైతే ఆలోచించాడో, ఆ మనసులో ఉన్నదంతా తెలుసు కదా దేవుడికి, అందరి మనసుల్లోది. వెంటనే సాతాన్ని కిందకు తోసేశాడు. తోసేస్తే మికాయేల్ని పంపించాడు. మికాయేల్ని పంపిస్తే మికాయేల్ ఇంకా కొంతమంది దూతలు వచ్చేసి సాతాను మీద యుద్ధం చేశారు. యుద్ధం చేసేస్తే ఈ యుద్ధాన్ని గురించి నీకు ఒక వీడియో పంపిస్తాను చూడు. ఏంటి ఎన్ని రూపాల్లోకి మారుద్దో దయ్యం. సాతాను దయ్యంగా మారింది, పాముగా మారింది, పెద్ద కెరూబుల కెరూబు లాంటి అందగత్తే ఎంత ఎన్ని వికృత రూపాలు ధరించి మిఖాయేలు మీద పోట్లాడిద్దో. అప్పుడు తట్టుకోలేక అక్కడి నుంచి భూమి మీదకి వచ్చేస్తాయి.
కుర్చీ దగ్గరికి వేసుకోండి. కుర్చీ దగ్గరికి వేసుకోండి.
అర్థమైందా? అందుకనే సాతాను గురించి కూడా మనం తెలుసుకోవాలి.
ఇంకా
సాతాన్నే మనం ఏం అనకూడదు, ప్రేమించాలి.
ఇంకా
దేవుడు ఏం చేశాడు?
చేయి నొప్పి వస్తుంది.
మారతాడేమోనని కొంతకాలం టైం ఇచ్చాడు సాతానికి. సాతానికి టైం ఇచ్చినా ఇప్పుడు చూడు, ఆదామైన పిల్లలందరినీ చెడగొడుతున్నా దేవుడు ఇంకా కనికరపడుతున్నాడు. సాతానికి ఆ సంగతి తెలియట్లా. అందుకనే మనం శత్రువుని ప్రేమించాలి. అర్థమైందా? శత్రువుని మనం ప్రేమించడం నేర్చుకోవాలి. మరి సాతాను అలాంటి దుర్గ తన పిల్లల్ని ఆదామ సంతానాన్ని అందరినీ చెడగొడుతుంటే దేవుడు ఎందుకు మెదలకుండా ఉన్నాడు? చూసావా ఎంత ప్రేమ! సాతానుకు అగ్నిగుండంలోకి వెళ్ళకూడదని దేవుడు ఎంత కనికర పడుతున్నాడో. మరి సాతానికి అయితే కన్ఫామ్ అయిపోయింది అగ్ని, నిత్యాగ్ని. ఇక నువ్వు నిత్యాగ్నికే కొంతకాలం నువ్వు ఇది విడిచిపెట్టబడాలని దేవుడు నిర్ణయించాడు. అందుకని భూమి మీద ఉండి మనల్ని చెడగొడుతున్నాడు దేవుడు చెప్పిన మాట వినుకోకుండా, ఆ ప్రకారం నడవకుండా. మరి అదే కదా, మరి మీ అమ్మకే నాన్నకే తగాదా అదే. సాతాను సాతాను మీ అమ్మలో దూరి మీ డాడీతో పోట్లాడుతుంది. ఒక్కోసారి మీ డాడీలో దూరి కరిమెల ప్రా ఇంకో ప్రార్థనా మందిరానికి వెళ్తానంటాడు. వెళ్ళకూడదు అట్లాగా. అదేనా?
కూడా దూరింది.
ఆవేలో కూడానా? ఏ తగాదా పెడుతుందా?
వేరే చర్చికి వెళ్ళిస్తానంది కదా ఆ రోజు ఒక రోజు.
తగాదా పెడుతుందా ఏంటి నీతో?
ఆహా.
చిన్నదిలేమ్మా, నీకన్నా చిన్నది కదా, ఓర్చుకోవాలి. చెల్లికి చక్కగా చెప్పాలి నువ్వు. నేను పెద్దదాన్ని, నేను చెప్పినట్టు వినాలి చెల్లి అని చెప్పాలి. అర్థమైందా? ఇప్పుడు బుడ్డి చెల్లి ఉంది, నీ మీద తిరగబడుతుంది, నువ్వు కొట్టగలవా? కొట్టవు. ఎందుకని? చిన్నది కనుక మురుసుకుంటావు. అట్లాగే చెల్లిని కూడా ప్రేమించడం నేర్చుకోవాలి. అర్థమైందా? మంచి మాటలతో అలాగే చెల్లి ఇలా చేయి, ఇలా చేద్దాం అని చెప్పాలి. సరేనా? ఇంకేంటి డౌట్ నీకు? సాతాన్ని దేవుడే సృష్టించాడు. ఆయన చుట్టూ ఇప్పుడు మినిస్టర్ చుట్టూ పోలీసులు ఎలా ఉంటారు, మిలిటరీ అంతా ఎలా ఉంటారు మన దేశాన్ని కాపాడడానికి కానీ మినిస్టర్ చుట్టూ ఎలా ఉంటారు, అలాగే దేవుడి చుట్టూ వీళ్ళందరిని ఉంచుకున్నాడు. ఎందుకో తెలుసా? మనం భూమి మీద ఉన్నాం, దేవుడు ఆకాశంలో ఉన్నాడు. మన దగ్గరికి ఏదైనా వార్తలు రావాలంటే ఎవరు పంపిస్తారు? కాదు, దేవదూతలను పంపిస్తాడు. మరియమ్మ గారు మరియమ్మ గారి దగ్గరికి ఏ దూత వచ్చారు?
మన దగ్గరకు అసలు దేవదూతలే రావు కదా, మన దగ్గరకు అసలు దేవదూతలే రావు కదా.
మన దగ్గర దేవదూతలు ఇప్పుడు రారమ్మా, దేవుడు ఆజ్ఞాపించడు. ఇప్పుడు దేవుడు చెప్పేశాడు, ఒక్క దూతను కూడా ఇక నుంచి పంపించను, పంపాల్సిన వాళ్ళందరి దగ్గరికి పంపించాను, వాళ్ళు చెప్పిన మాటలు మీరు విని నమ్మి నడవండి అని చెప్పేశాడు. ఇప్పుడు దేవదూతలను పంపడు దేవుడు. అక్కడ చెప్పాడు, గలతీ పత్రికలో చెప్పాడు, ఒక్క దేవదూతను కూడా పంపడు ఇప్పుడు. ఇదివరకు పంపించాడు.
అదే నేనే అంటుంది.
మరియమ్మ గారి దగ్గరికి పంపించాడు, యోసేపు గారి దగ్గరికి పంపించాడు, ఏంటి ఇంకా చాలామంది దగ్గరికి దేవదూతలను పంపించాడు. ఎప్పుడు? రెండు వేల సంవత్సరాల నాడు. రెండు రెండు వేల సంవత్సరాలు అంటే యేసు ప్రభు పుట్టినప్పుడు పంపించాడు వాళ్ళందరి దగ్గరికి. ఇప్పుడు పంపనన్నాడు, ఇక పంపడు.
ఫస్ట్ ఫస్ట్ మరియమ్మ దగ్గరికి వెళ్ళి పంపించాలి.
అందుకనే మరియమ్మ దగ్గరికి పంపించాడు. ఏమని చెప్పాడు? ఏం చెప్పాడు? కన్య మరీకి, కన్యక నువ్వు గర్భవతి కుమారుని కంటావు అని చెప్పాడు దేవదూత. అయ్యో, ఇది ఎట్లాగా? నేను పురుషుణ్ణి ఎరగని దాన్నే, నాకెట్లా?
అతనికి
అందుకే నువ్వు
అతనికి యేసు అని పేరు పెట్టరు అని చెప్పాను కూడా.
పేరు పలానా పేరు పెడతావని కూడా చెప్పాడు. అందుకనే దేవదూత చెప్పింది, దేవుడు పంపించాడు ఏమనని చెప్పి నమ్మింది కనుక మరి ఏమని ఇప్పుడు అందరూ గౌరవిస్తారు. అవునా? యేసు ప్రభు యేసు ప్రభు తల్లి మరియమ్మని మనం కూడా గౌరవించాలి.
ఉమ్,
ఆమె కూడా నమ్మకపోతే మనకి యేసు ప్రభు వచ్చేవాడు కాదు ఇక్కడికి భూమి మీదకి. అవునా?
ఉమ్, ఆ,
దేవుడు అనుకున్నట్టు మనుషులందరి పాపాలకి బ్లడ్ చిందించాలి, ప్రాణం పెట్టాలి అని చెప్పిన దేవుని ఉద్దేశం నెరవేరేది కాదు. ఎంత మంచిదో కదా మరి అమ్మ.
ఉమ్,
యోసేపు కూడా మంచోడు. మరి ఇవన్నీ నీకు తెలియాలంటే బైబిల్ చదవండి. మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా, యోహాను ఈ నలుగురు శిష్యులు యేసుప్రభుని గురించి, మరియమ్మ గురించి, ఆ రోజుల్లో అక్కడ ఉన్న వాళ్ళందరి గురించి రాశారు. మరి నువ్వు బైబిల్ చదవట్లేదు, మీ అమ్మ కూర్చోబెట్టి చదవదు, మీ నాన్న అసలు చదవడు, మరి ఎట్లా?
ఉమ్,
ఆదివారం గుడికి వెళ్ళిస్తే సరిపోద్దా? సరే, sunday స్కూల్లో ఏం చెప్పారో నాకు అవన్నీ వివరాలు చెప్పాలి నాకు సాయంత్రం.
ఉమ్,
నీకు ఏ డౌట్లు ఉన్నా నేను తీరుస్తా. అందుకే కదా దేవుడు నన్ను బతికిచ్చాడు ఇంకా.
ఉమ్.
మరి స్కూల్కి వెళ్ళలేదమ్మా? ఓహో, ఇవాళ సెలవా?
ఆ, సెలవు.
ఓ Okay okay.
నుంచి చదువా?
నేను నేను అంకుల్ దగ్గర ఉన్నాను.
ఉమ్,
క్రాంత్ అంకులు హాస్పిటల్లో ఉన్నారమ్మా.
ఆ,
ఆయన నడవలేడు కదా, హెల్ప్ చేయాలి కదా మరి.
ఆ,
మనం అందరం యేసు ప్రభుకి తమ్ముళ్ళు, అన్నయ్య తమ్ముళ్ళం కదా,
ఉమ్, ఉమ్,
అందుకనే హెల్ప్ చేయడానికి వచ్చా.
ఉమ్.
అంకుల్ నాతో ఉన్నారు, మాట్లాడు.
ఆ, సరే.
అంకుల్కి వందనాలు చెప్పు.
హలో
పేరేంటన్నయ్య? హలో.
హలో.
జీతు జీతు
ఆ, అమ్మా
ఆ, తాతయ్య.
అమ్మా వందనాలమ్మా. ఎలా ఎలా ఉన్నారా? బాగున్నారా?
ఆ, బాగున్నా.
ఉమ్. వెళ్తున్నావా స్కూల్కి? వెళ్తున్నావా?
ఆ, వెళ్తున్నా.
ఆ, బైబిల్ బాగా చదువుకుంటున్నావా? Very
last Sunday last Sunday కంటత వాక్యం ఏం చెప్పారు?
ఆ,
లాస్ట్ sunday ఏం చెప్పారమ్మా?
సాంగ్స్ నేర్పించారు.
ఏంటి రాశారా? చదువుకున్నావా?
ఉమ్,
ఏం రాశారు
ఉమ్.
చెప్పు. లాస్ట్ sunday ఏం రాసి ఇచ్చారు sunday స్కూల్లో? ఏమి నేర్పారు?
That is net లో ఆఫ్ సాంగ్స్ నేర్పించారు కదా. దాని దాని పేజీ ఫుల్ అవ్వలేదని ఆ పేజీలో ఉన్నవి ఫోర్ ఫోర్ రోజుకి ఇస్తున్నారు.
అవన్నీ నాకు అప్పచెప్పాలి. నేను మధ్యలో వదిలేశాను కదా నిన్ను.
ఉమ్.
ఈ సాయంత్రం కూర్చొని మాట్లాడుకుందాం ఏంటి. మధ్యాహ్నం మధ్యాహ్నం రెస్ట్ ఉంటుందిలే నాకు, అప్పుడు మాట్లాడతా. నాకు కంటత వాక్యాలన్నీ అప్పచెప్పాలి. చెల్లి అప్పచెప్పిందా? నేర్చుకుంటుందా? ఆటలాడుతుందా?
నేర్చుకుంటుంది.
నేను లేకపోతే మీ మమ్మీకి చెప్తా. చెప్పి చదివి కంటత వచ్చేదాకా అన్నం పెట్టొద్దని చెప్తా. సరే ఉంటా మరి. మధ్యాహ్నం
ఓకే.
ఇన్ని ఎన్ని ఎన్ని ఆదివారాలైనా ఇప్పటికి ఏడెనిమిది ఆదివారాలు అయినాయి. ఏడెనిమిది ఆదివారాల్లో ఏం చెప్పారో నాకు మొత్తం చెప్పాలని నిన్న చెప్పా. నాకు అవన్నీ అప్పచెప్పాలి. చెల్లికి కూడా చెప్పు.
వచ్చింది.
చిన్న చెల్లి చెల్లికి ఓ అయ్యో ఏం చేస్తుంది అసలు, మాట్లాడట్లేదు, మొహం చాటేస్తుంది. అదే ఏంటి మొహం చాటేస్తుంది, మాట్లాడట్లా?
ఇప్పుడు మాట్లాడుతున్నా.
ఇప్పుడు ఎక్కడ అడుగుతానని భయం వేస్తుంది ఆమెకి.
వచ్చింది, బ్లడ్ వచ్చింది నాకు.
సరే మధ్యాహ్నం వీడియో కాల్ చేసి మాట్లాడదాం.
చేస్తా.
మరి ఇంకేంటి విషయాలు?